ఇప్పటి వరకు ఎంతో మంది ఆర్థికవేత్తలు మరియు ఈ షేర్ మార్కెటింగ్ చేసే వాళ్ళు, ఎకానమిస్టులు వీళ్ళంతా బంగారం మరియు వెండి విలువ భవిష్యత్తులో పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి తమ కోణాల్లో కొన్ని ప్రిడిక్షన్లు అనేటివి చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి, నేను ఏ ఎకానమిస్ట్ని కాను, ఏ ఆర్థికవేత్తను కాను, నేను కేవలము ఒక జియోపాలిటికల్ అనలిస్ట్ని. బంగారం విలువ పెరుగుతుందా తగ్గుతుందా అనే విషయం గురించి నేను నా అంతర్జాతీయ రాజకీయాలలో ఉన్నటువంటి విశ్లేషణ సమాచారం ఆధారంగా నేను మీకు కొన్ని విషయాలనేటివి విశ్లేషిస్తాను. మొదటగా మీరు గమనించాల్సింది బంగారం విలువ అంటే బంగారం ధర అనేది ఎప్పుడు పెరుగుతుంది? సింపుల్ గా చెప్పాలంటే ప్రపంచ దేశాలు ఎప్పుడైతే భయంలో యుద్ధ వాతావరణంలో ఉంటాయో అప్పుడు బంగారం విలువ అనేది పెరుగుతుంది. అలాంటి సమయంలో సాధారణంగా మన మనుషులం ఏం చేస్తాము, అరే రేపొద్దున ఏం జరుగుతుందో ఏమో తెలీదు అని చెప్పేసి కొంచెం డబ్బులు అనే దాన్ని దాచుకోవటం మొదలు పెడతాము. లేదా భవిష్యత్తులో మనకు ఆర్థికంగా సహాయపడగలిగే వస్తువులను కొనుక్కుంటాము. అంటే ఈ బంగారం, వెండి. మనము వెండి మీద ఎప్పుడు అంత దృష్టి పెట్టము, కానీ బంగారాన్ని మాత్రమే భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక వస్తువుగా మనం చూస్తాము. అందుకే మన భారతదేశ ప్రతి ఇంట్లో కూడా వెండి వస్తువులు ఎంత ఉంటాయో మనకు తెలియదు, కానీ బంగారం మాత్రము ఎంతో కొంత వారు దాచుకుంటూనే ఉంటారు. ఇది మనకు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఒక ఆచారం అనుకోండి, లేదా ఒక ప్రాక్టీస్ అనుకోండి, ఒక నమ్మకం అని కూడా అనుకోండి. దేశాలు కూడా అదే పని చేస్తాయి. ఎప్పుడైతే తమ దేశం మీదకి ఒక యుద్ధ వాతావరణం అనేది, ఒక టెన్షన్ అనేది వస్తుందో వెంటనే ఆయా దేశాలు బంగారం వైపుకు మొగ్గు చూపుతాయి. ఎందుకంటే భవిష్యత్తులో మన దేశం యొక్క కరెన్సీ విలువ ఎంత ఉంటుందో, ఎంత పడిపోతుందో మనకు తెలియదు అని చెప్పేసి సేఫ్ సైడ్ గా ఉండటానికి ఈ బంగారం వైపుకు చూస్తాయి. దాని కారణంగా బంగారం విలువ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుందో ధర అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రపంచ దేశాలు అనేటివి అస్థిరంగా ఉన్నప్పుడు బంగారం విలువ అనేది పెరుగుతుంది. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం విలువ ఎందుకు పెరుగుతుంది అంటే, ఎప్పుడైతే ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం అనేది మొదలైందో అమెరికా మరియు యూరోపియన్ దేశాలు రష్యా యొక్క నాలుగు వందల బిలియన్ డాలర్ల విలువ గల ఫారిన్ రిజర్వ్లను ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాయి. ఆ దెబ్బతో ప్రపంచ దేశాలకు ఒక కనువిప్పు కలిగిందని చెప్పాలి. అప్పటిదాకా అమెరికాను మరియు అమెరికా యొక్క డాలర్ను నమ్ముకొని ఉన్నటువంటి దేశాలకు వెన్నులో వణుకు పుట్టడం స్టార్ట్ అయింది. రేపొద్దున అమెరికా దేశం అనేది మా ఫారిన్ రిజర్వ్లను కూడా ఇలానే హోల్డ్ చేసి పెట్టేస్తే మా ఆర్థిక పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆలోచనలో పడ్డాయి. బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ప్రపంచ దేశాలు అనేటివి డైరెక్ట్ గా గోల్డ్ వెనక పరిగెత్తకుండా కొద్ది స్థాయిలో మాత్రమే సేఫ్ గా ఉండటానికి బంగారాన్ని తక్కువ స్థాయిలో కొనుక్కునేటివి. కానీ ఎప్పుడైతే ఈ ట్రంప్ ప్రభుత్వం అనేది అమెరికాలో స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ప్రపంచ దేశాలకు ఈ అమెరికా మరియు దాని డాలర్ మీద నమ్మకం కోల్పోయాయి. అంతేకాకుండా డొనాల్డ్ ట్రంప్ గారు ఈ వెనిజులన్ అధ్యక్షుడు నికోలస్ మదురోని బంధించటము, అలాగే గ్రీన్లాండ్ పైన ఆయన వ్యాఖ్యలు, ఇవన్నీ ప్రపంచ దేశాలను మరింత భయానికి గురి చేశాయి. ఎందుకంటే గ్రీన్లాండ్ మరియు వెనిజులా ఈ దేశాలు అనేటివి అమెరికాకు మిత్ర దేశాల్లాగానే ఉండేటివి. అమెరికా అనేది మిత్ర దేశాలతోనే ఇలా ప్రవర్తిస్తుంటే రేపొద్దున మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అమెరికా డాలర్ని మరియు అమెరికా దేశాన్ని పక్కన పెట్టడం మొదలుపెట్టి బంగారం వైపుకు మొగ్గు చూపి ప్రపంచ మార్కెట్లో ఎక్కడెక్కడ బంగారం దొరికితే అక్కడక్కడ పోగు చేసుకోవటం మొదలు పెట్టాయి. వాటిలో ముఖ్యంగా భారతదేశం మరియు చైనా. గడిచిన కొన్ని సంవత్సరాలలో మన భారతదేశానికి సంబంధించినటువంటి బంగారు నిల్వలను ఈ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మరియు బిఐఎస్ అంటే స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి బ్యాంకు, ఈ రెండిట్లో నుంచి మన బంగారు నిల్వలను మనం వెనక్కి తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో అనేది నేను ఒక మూడు నెలల క్రితమే చేస్తున్నాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను మరియు I card లో కూడా ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. మన భారతదేశానికి సంబంధించినటువంటి ఏడు వందల బిలియన్ డాలర్ల విలువ గల ఫారిన్ రిజర్వ్స్ ని ఇవి అమెరికన్ డాలర్ బేస్డ్ ట్రెజరీ బాండ్ల రూపంలో ఉంటాయి. వీటిలో మన భారతదేశం అనేది దాదాపు తొంభై పర్సెంట్ ను ఆ బాండ్లను అమ్మేసి బంగారం కొనుగోలు చేసింది. అంటే కేవలము పది పర్సెంట్ మాత్రమే అమెరికన్ ట్రెజరీ బాండ్ల రూపంలో ఉన్నాయి. మిగిలిందంతా మనం సేఫ్ సైడ్ గా ఉండటానికి బంగారాన్ని కొనుగోలు చేశాము. ఇలానే ప్రతి దేశము తమ ఫారిన్ రిజర్వ్లను అమెరికన్ ట్రెజరీ బాండ్ల రూపంలో నుంచి అమ్మేసేసి బంగారంని కొనుగోలు చేస్తున్నాయి. వీటి కారణంగానే బంగారం విలువ అనేది పెరుగుతూ ఉంది. డొనాల్డ్ ట్రంప్ గారు ఎప్పుడైతే మా అమెరికా ఈ గ్రీన్లాండ్ ని స్వాధీనం చేసుకోబోతుంది అని చెప్పేసి ప్రకటించాడో వెంటనే ఈ యూరోపియన్ దేశాలనేటివి ఉలిక్కి పడ్డాయి. దాని కారణంగానే ఈ యూరోపియన్ దేశాలకు వేరే ఆప్షన్లు లేక మన భారతదేశం దగ్గరికి వచ్చి ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు అనేటివి చేసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ యూరోపియన్ దేశాల ఫారిన్ రిజర్వ్లు అనేటివి ఇంకా యుఎస్ ట్రెజరీ బాండ్ల రూపంలోనే ఉన్నాయి. అవి కూడా మిలియన్స్ లో బిలియన్స్ లో కాదు, ట్రిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ అమెరికన్ ట్రెజరీ బాండ్ల రూపంలో ఉన్నాయి. ఎప్పుడైతే ఈ యూరోపియన్ దేశాలు అమెరికన్ ట్రెజరీ బాండ్లను అమ్మేసి బంగారం కొనుగోలు చేస్తాయో బంగారం ధర అనేది విపరీతంగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది నేను జియోపాలిటికల్ గా విశ్లేషించి చెప్తున్న విషయము. గోల్డ్ రేట్ ఎంత పెరుగుతుంది ఎంత తగ్గుతుంది అని చెప్పేసి ఏ ఆర్థికవేత్త కానీ లేకపోతే ఏ ట్రేడ్ మార్కెటింగ్ షేర్ మార్కెటింగ్ చేసే వ్యక్తి కానీ ఖచ్చితంగా విశ్లేషించలేడు. అందుకే అంతర్జాతీయ రాజకీయాల కోణంలో ఈ బంగారం విలువ అనేది ఎందుకు పెరుగుతుంది అనేసి నేను మీకు ఇక్కడ క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికే చాలా మంది ఆర్థికవేత్తలు మరియు జియోపాలిటికల్ అనలిస్టులు వీరంతా కూడా ఏం చెప్తున్నారంటే ప్రపంచ దేశాలు ఇతర దేశాలతో వ్యాపారం చేసేటప్పుడు ఈ డాలర్ ని వినియోగించకుండా బంగారం బేస్డ్ గా, అంటే రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు ప్రపంచ దేశాలు ఎలాగైతే బంగారాన్ని ఒక కరెన్సీగా వాడేటివో అలానే ఇప్పుడు డాలర్ ని పక్కన పడేసి ప్రపంచ దేశాలు మళ్ళీ బంగారం వైపుకు వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది చాలా సంవత్సరాల నుంచి చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఈ అంశాలను పరిశీలిస్తే ఇది నిజమవుతుంది అనే భావన కూడా కలుగుతుంది. ఒకవేళ ప్రపంచ దేశాలనేటివి డాలర్ని పక్కన పడేసి గోల్డ్ బ్యాక్డ్ అంటే గోల్డ్ ఆధారంగా ఈ ట్రేడ్లు చేసుకోవటము, తమ కరెన్సీని ముద్రించుకోవడం లాంటివి చేస్తే మాత్రం బంగారం విలువ అనేది ఇంకా ఎక్కువగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇకపోతే సిల్వర్ విషయం. ఈ సిల్వర్ విషయంలో జియోపొలిటికల్ కోణంలో నేను కొద్దిగా షార్ట్ గా చెప్తాను. ఈ వెండి అనేది రెండు విషయాలలో ఉపయోగపడుతుంది. నెంబర్ వన్ వచ్చేసి పెట్టుబడులకు, నెంబర్ టూ వచ్చేసి ఇండస్ట్రీస్ లో పనికి, అంటే ఈ సోలార్ ప్యానల్స్ మరియు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్లు, ఎలక్ట్రిక్ వాహనాలు ఇలాంటి వాటికి ఈ వెండిని ఉపయోగిస్తారు. వెండి లేకుండా ఈ కంపెనీలు కానివ్వండి, ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానివ్వండి, ఇవి పనిచేయవు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వెండి అవసరం అనేది మనకు ఈ ఫ్యాక్టరీలలో, ఎలక్ట్రానిక్ వాహనాలలో ఉంటుంది. అంటే మన భారతదేశంలో ఉన్న మహిళలు మన కాళ్ళకు మెట్టెలు చేయించుకోవటము, ఇలాంటి నగలు చేయించుకోవడం మన భారతదేశంలోనే చేస్తారు వెండితోటి. ఇతర దేశాలలో వెండిని నగలుగా లేకపోతే ఒక జ్యువెలరీగా చూడరు. వాటిని కేవలము కర్మాగారాలలో, అంటే నేను చెప్పినట్టు ఈ కంపెనీలలో పనిచేయడానికి, కంపెనీలలో ఒక వస్తువును తయారు చేయడానికి మాత్రమే ఈ వెండిని ఉపయోగిస్తారు. దీన్ని ఒక ఆర్థిక వనరుగా కూడా చాలా దేశాలు చూడవు. వెండి ధర ఎందుకు ఇంతలా పెరుగుతుంది అని చెప్పడానికి నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గ్రామం మొత్తంలో వంద బియ్యం బస్తాలు ఉన్నాయి, కానీ ఒక్క వ్యక్తి దగ్గరే యాభై బియ్యం బస్తాలు ఉన్నాయి. అలాంటప్పుడు మిగిలిన బియ్యం బస్తాల ధర అనేది, డిమాండ్ సప్లై అనేది ఎంత కొరత ఉంటుంది, దానివల్ల ధర ఎంతగా పెరుగుతుంది అనేసి అర్థం చేసుకోండి. అలానే ఈ ప్రపంచ మార్కెట్లో జేపీ మోర్గాన్ అనే ఒక బ్యాంకింగ్ సంస్థ అనేది ఏడు వందల యాభై మిలియన్ ఔన్సుల ఫిజికల్ వెండిని, అంటే దాదాపు ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల ఫిజికల్ వెండిని హోల్డ్ చేసి తమ గోడౌన్లో దాచిపెట్టుకొని కూర్చున్నారు. ఈ కారణం చేతనే ప్రపంచ మార్కెట్లో వెండి తక్కువగా దొరుకుతుంది, డిమాండ్ పెరుగుతుంది, దాని కారణంగా వెండి ధర అనేది పెరుగుతుంది. అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకుడిగా నేను ఈ ధరల మీద రీసెర్చ్ చేసుకుంటున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే బంగారం అనేది లాంగ్ టర్మ్లో కూడా నమ్మదగిన వనరు, కానీ వెండి అనేది లాంగ్ టర్మ్లో నమ్మదగిన వనరు కాదు. ఈ వెండి అనేది షార్ట్లో ధరలు పెరగచ్చు, చాలా పెరగచ్చు, కానీ దాంట్లో చాలా రిస్క్ ఉంటుంది. మరియు ఎప్పుడైతే ఈ జేపీ మోర్గాన్ బ్యాంకింగ్ సంస్థ అనేది తన దగ్గర ఉన్నటువంటి ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల వెండిని ప్రపంచ మార్కెట్లో అమ్మేస్తే, ఒకేసారి అమ్మేస్తే, ప్రపంచ మార్కెట్లో ప్రస్తుతం అనావృష్టిగా ఉన్నటువంటి ఈ వెండి సరఫరా అనేది సడన్ గా అతివృష్టి అయిపోతుంది. అతివృష్టి అయింది అంటే ఈ వెండి ధరలు అనేవి అమాంతంగా పడిపోతాయి. అందుకే వెండిని షార్ట్ టర్మ్ లో పెట్టుకోవటమే మంచిది. లాంగ్ టర్మ్ లో పెట్టుకోవటం వల్ల మనం చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి నా పర్సనల్ వ్యక్తిగత ఉద్దేశం ఫ్రెండ్స్. సో ఈ బంగారం విలువ మరియు ఈ వెండి విలువ ఎందుకు పెరుగుతున్నాయి, ఎందుకు తగ్గుతున్నాయి అని చెప్పేసి ఒక అవగాహన అనేది మీకు వచ్చింది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.